అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే చికెన్ పచ్చడి అయితే పడుతున్నానండి. ఇదైతే కొద్దిగా ఉడకబెట్టుకుందామండి. నీళ్ళు ఎక్కువ ఊరుతుంటాయి కదా, ఆ నీళ్ళు ఎగిరిపోయే వరకు కొంచెం ఉడకబెడదామండి. దీంట్లో అయితే కొంచెం పసుపు అయితే వేస్తాను. ఇందులో నీళ్ళు అయితే వేయక్కర్లేదండి, నీళ్ళు ఊరుతాయి కదా. చూడండి, నీళ్ళు అయితే బాగా ఊరిపోయింది, ఇంకిపోయినాయండి. మూకుడు పెట్టినామండి, ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నూనె అయితే వేసుకున్నామండి. ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ఆవు పిండి, కొద్దిగా మెంతి పిండి అండి, చికెన్ మసాలా పౌడర్. ఇంట్లో అయితే మామిడికాయ అయితే వేస్తున్నాను చికెన్ పచ్చడిలోకి. పచ్చికారం అండి. చూడండి, చికెన్ అయితే వేగింది, వేగుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. వేపించుకున్నప్పుడు చికెన్ పచ్చడిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తానండి. ఇప్పుడు మామిడికాయ గుజ్జు అయితే వేస్తాను. మామిడికాయ గుజ్జు వేస్తాను, టెంక కూడా వేస్తానండి. ఇది కారం పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేగిపోయాక అయితే ధనియాల పొడి, మసాలా పౌడర్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. నిమ్మకాయ బదులు మామిడికాయ అయితే వేస్తానండి. మామిడికాయ చాలా పుల్లగా ఉంది, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ పచ్చడిలోకి. దీంట్లో సాల్ట్, ధనియాల పొడి, మసాలా పౌడర్ అయితే వేస్తానండి. ఇది బాగా మగ్గాలి. ఇదైతే వేగిపోయిందండి. కారం అయితే వేసుకుందాం, పచ్చికారం కారం వేస్తానండి. ఇప్పుడైతే చికెన్ ముక్కలు వేపించినవి వేసుకుందాం. ఇవన్నీ కూడా కలుపుకోవాలి. చల్లారాక ఆవు పిండి అయితే వేసుకుందాం. నిమ్మకాయ వేయడం లేదండి, దీంట్లో మామిడికాయ వేసాను కదా. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ మామిడికాయ పీకులు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చల్లారికి అయితే ఆవు పిండి అయితే వేస్తాను. వేడి మీద ఉన్నస్తే కొద్దిసేపు వస్తుందండి. ఇది చల్లారికి అయితే వేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దు. ఇది చల్లారిపోయిందండి. ఆవు పిండి అయితే వేసాను. ఎంతో టేస్టీగా ఉంటే చికెన్ మ్యాంగో పికిల్స్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. మా ఛానల్ సపోర్ట్ చేయండి.